నాయకత్వం, నాయకత్వం, జై జగన్.
మమ్మీ, నీకు ఏ వెళ్తే నేనే రెడీ చేపించేస్తా అది.
పక్కన.
నాకు రూరల్ అంటే ఎక్కువ అభిమానం ఏమైంది, నువ్వైతే ఏడ వెళ్ళిపోతున్నావు రూరల్ వాళ్ళు.
అయ్యో.
क्या जी चलने का ना फुल कर डाल तो शादा में करा है ऐसा.
हाँ हाँ हाँ.
ఆ ఏరియా వాళ్ళు అని ఎట్లా అభిమానం. ఏం నాగేంద్ర ప్రసాద్ है ये तो परसों थे नहीं क्या चार पांच हजार.
ఎంపీటీసీలు, సర్పంచులు, తర్వాత మనకు దశ దిశ నిర్దేశం చేయడానికి వచ్చిన మన మక్బూలన్నకు, ఈ వేదిక మీద ఉన్న ఎంపీపీ, తర్వాత జెడ్పీటీసీ, మన పూల శ్రీనివాస్ రెడ్డి అన్న, వజ్రభాస్కర్ రెడ్డి, వీళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు. మనకు తెలిసిన విషయమే, ఆదివారం మన పెద్ద ఆయన మన కదిరి కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాలు పర్యటించడానికి విచ్చేస్తున్నారు. దాని గురించి వీళ్ళు ప్రొద్దున్న నుంచి అన్ని మండలాలు తిరుక్కొని ఫైనల్గా మన కదిరి మండలానికి విచ్చేసినారు. ఇక్కడ మనం ఆదివారం ఏ విధంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలనే దాని మీద మన నాయకులు మక్బూలన్న గారు దాని మీద చెప్తారు. మనమంతా శ్రద్ధగా విని రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో ఏ విధంగా పనిచేసినామో అదే విధంగా ఈ మండలంలో ప్రతి ఒక్కరూ ఎవరెవరు గ్రామాలలో వాళ్ళందరూ పనిచేసి ముందు ఏ విధంగా నాలుగు వేల మెజారిటీ వచ్చిందో అదే విధంగా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో చాలా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వేరు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వేరు. దీంట్లో మనం ఎంత జాగ్రత్తగా పోలింగ్ మేనేజ్మెంట్, ఎలక్షన్ మేనేజ్మెంట్, ప్రతి పంచాయతీలు ఎవరెవరు పంచాయతీలో వాళ్ళు వేరే పంచాయతీకి ఇంకొకరు పోని అవసరం లేదు. ఏ చిన్న సమస్యలు ఉంటే నాయకుల దగ్గరికి తీసుకుపోదాం, అవి సాల్వ్ చేస్తారు, అది మామూలే. ప్రతి ఒక్కరు ఎందుకంటే టైం కూడా చాలా దగ్గరికి వచ్చింది, నలభై నలభై ఐదు రోజులు ఉంది. ప్రతి ఒక్కరూ కష్టపడి మనమందరము ఎవరెవరు పరిధిలో వాళ్ళు మనం మక్బూలన్నను అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలా. అదేవిధంగా మనమందరం ఎవరు అజాగ్రత్త పడకుండా, ఏమాత్రం అజాగ్రత్త పడినా దాని పరిణామం ఐదేళ్ళు భరించాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు. దీన్ని ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని ఖచ్చితంగా అందరూ కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది. అందుకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మన ఎంపీపీ గారు రెండు మాటలు మాట్లాడతారు.
ఈరోజు మూడో తారీఖు రామచంద్ర సార్ వస్తున్నారు కదా, అదే మనకు ఎలక్షన్ క్యాన్వాస్గా స్టార్ట్ అవుతుంది. దాంతోనే ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉంటాయో ఒక్కసారిగా భయపడిపోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రూరల్ అన్నటువంటిది లాస్ట్లో మనం చెప్పాము, ఈ కదిరి కాన్స్టిట్యున్సీ కింద రూరల్ మండలం వచ్చేసి ఒక వెన్నెముక లాంటిది అని చెప్పేసి మనం స్టాండర్డ్గా ఉన్నప్పుడే మొత్తం కదిరి రూరల్ మండలం అంతా, మొత్తం కదిరి కాన్స్టిట్యున్సీ అంతా స్టాండర్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మన శక్తియుక్తులు ఏముంటాయో అన్ని ధారపోసి సభ సభికులు చెప్పినట్టుగా మన మక్బూల్ అన్న గారిని మంచి మెజార్టీతో గెలిపించేసి అసెంబ్లీకి పంపించాలని చెప్పేసి మీ అందరినీ సహృదయంగా కోరుతున్నాను. Thank you అన్న.